తర్లేవోయ్ మనం పాటలు పాడి పూల దండలేసి ఆశీర్వాదం తీసుకునే లోపు అమ్మ మీద ఎవడో అడ్డమైన వెదవ చetzte పోతాడు మాలవై అమ్మా నువ్వు కదరా ఈ లోపల వచ్చేసాడు వచ్చాడు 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 ఆపో ఆపో ఏంటయ్యా మళ్ళీ కుప్ప తొట్టికి దండైte మొన్నైతేరా ఏడది కుక్రొదిగా ఆ ఒక్క రవిని కుప్పోడ వల్కదా నువుడు నాయనా వుడు కానీ ఊడ్చే ముందు ఒకసారి బాగా చూడు లోపల పిల్లలు ఉన్నారంటే మేమందరం ఇక్కడ బుటి పెరిగిన వాళ్ళమే నాయనా

పిల్లలు చదువుకునే చోట పశువులను తోలుకొచ్చి కట్టొచ్చు మీద పిల్లలు ఎక్కడ చదువుకోవడానికి నువ్వు అయితే చాలా సేపు మాట్లాడతావు నేను ఎంతతో మాట్లాడతా ఎందుకు చదువుకోకూడదు చదువుకుని వీళ్ళు ఒత్తిరేస్తారట చివరికి ఎలాగో పశువులు మేపుకునే బతకాలి ఈ స్థలం వెంకటరామకి అద్దెకి ఇచ్చేశాను మీరే అనాథలు ఈ అనాథ గుంపురంతా తీసుకొచ్చి మీరెందుకు బాధపడతారు మీరు ఏం మాట్లాడాలన్నా తో మాట్లాడండి మీరు నాతో కాదు మాట్లాడుతున్నాడు అంటే మీకు చదువు తెలుసు అనుకుంటాను పిల్లలు చదువుకునే చోట పశువులు కట్టొచ్చా చదువు ముఖ్యం కదా వెంకట సరే గో గురించి ఏంటి సార్ ఈ ఇంటి మీద కూడా మీకు కనబడిందా ఇక్కడ పశువులు కట్ట కుదరండి అది నాకు తెలుసు కరెక్ట్ గా డబ్బు కట్టేవాడికి ఇల్లు అడ్డికి నా కుక్క బొమ్మ ఏమవుతుంది అంటున్నాడు పిల్లి పెద్ద వర్మ మిమ్మల్ని బయట తెరవేస్తుంటే ఈ పిల్లి బొమ్మ అంత మాటలు అనకండి సార్ ఈ పసి పిల్లలు చూడండి సార్ బుజ్జిమండాలి సార్ పాలుగారి అమాయక మొహాలు సార్ మొహల్లో పాలుగారొహం ఆ వెంకటరామ్కి ఇల్లు ఇస్తే రోజు పాలు ఫ్రీగా ఇస్తారు తెలుసా బోరా ఊరికే ఊరు తిరిగితే డబ్బులు సార్ డబ్బు సంపాదించడానికి మంచి ఏడు చెప్పాను వింటావా సార్ నేను దొంగతనం చేయను జోదు మాడను బిచ్చ ఎత్తుకోను మొత్తానికి సంపాదించను అంటావు నేను పని చెప్పని చేస్తావా ఏంటి మీరు లేని టైంలో వైన్ షాప్ చూసుకోమంటారా అది కూడా తప్పు సార్ తాగుడు మంచిది కాదు గాంధీ పుట్టిన దేశం సార్ ఇది అయ్యయ్యో అంత పెద్ద పని నీకు తచ్చిన అప్పు చెప్పను నేను చెప్పేది వేరే ఐడియా చెప్పండి నటిస్తావా లేదు సార్ నిజంగానే దండం పెడుతున్నా లేదు నిన్న ఒక చోటుకు పంపిస్తాను అక్కడ నువ్వు నటిస్తావా అని అడుగుతున్నా మిమ్మల్ని సార్ అని మర్యాద కూడా యాక్టింగే కదా సార్ భలే వాడివయ్యా అక్కడికి వెళ్ళడానికి నువ్వే కరెక్ట్ అయిన వాడు ఎక్కడికి ఏంటో మా హార్ని కొడుతున్నారు స్వామి చూడడానికి వచ్చారా దిగండి వెళ్ళాలి అయితే వెనక్కాలండి ఎలా సార్ వెనక్ కార్లు ఉన్నాయి సరే వెయిట్ చేయండి ఏం సార్ ట్రాఫిక్ జామ్ చేస్తారు దిస్ ఇస్ పబ్లిక్ రోడ్ భక్తి మార్గం అమ్మా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి ఆస్తిక మహాశైల అందరి తరపున భగవాన్ శ్రీ వికటానంద గారి ప్రథమ శిష్యులైన ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే కలియుగంలో ఎప్పుడు ధర్మం నశిస్తుందో అప్పుడు నేను అవతారం దాలుస్తానని కృష్ణ పరమాత్మ సంస్కృతంలో ఎప్పుడో చెప్పారు అది మన ఆనంద వికటానంద తెలుగులో చెప్తున్నారు భక్తుల హృదయాల్లో చీకట్లను పోగొట్టే ఉదయం ఆనంద వికటానంద సన్మార్గంలో నడిపించే ఆంధ్ర జ్యోతి ఆనంద వికటానంద ఆయన విశాల ఆంధ్రకే ఆంధ్ర ప్రభగా అన్నదాతగా జ్ఞానమనే అన్నం మనందరికీ పంచుతున్నారు ఆయన ఈనాడు విపులంగా చతురంగా చెప్పేవి మాటలు మాత్రమే కాదు హృదయం అనే ఇతారలో శివరంజనిలా పలికే మధుర స్వరాలు ప్రజాశక్తి తానై ప్రతినిత్యం గర్జించే బొబ్బిలిపులి మన ఆనంద వికటానంద వనితా జ్యోతిగా ఆధ్యాత్మిక నలదులో స్వాతిగా కష్టాల చీకట్లో కాగడాగా వార్తను మేఘ సందేశంగా పంపించే ఒక వేదాంత భేరి మన ఆనంద ఓకే వికటానందేవుడు అవతారం అయితే ఇంతమంది హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ వెళ్తున్నారు కదా వాళ్ళలో ఒక్కరికి నయం చేసి చూపించమని చూద్దాం